అందరికీ నమస్కారం. ఒక రెండు రోజులుగా జరిగిన విశేషాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. నిన్న సాయంత్రం అలాగ బయటికి వెళ్ళానండి. ఏంటంటే పెద్ద పని ఉండి కాదు, పని లేక కాదు, మధ్య మార్గంగా అనమాట. అంటే మా చిన్నవాడు ఎలాగో ముంబై వెళ్ళిపోయాడు కదా, పెద్దవాడేమో ఫ్రెండ్స్ని కలుస్తానని బయటికి వెళ్ళాడు. అలాగే ఏంటంటే చికాకు అయిపోయింది. మా అక్క ఫోన్ చేశాక మాట్లాడాక అప్పుడు వెళ్ళానమాట. మొత్తం రోడ్లన్నీ నిర్మానుష్యం అండి. అంటే మా నిర్మానుష్యం అని ఎలా చెప్తారు మీరు, ఇగో కనిపిస్తున్నారు కదా అంటారా? అంటే అసలు ఆదివారం సాయంత్రం ఉండే హడావిడి లేదనమాట. ఎందుకంటే నిన్న ఓట్ల పండగ కదా, మొత్తం అందరూ కూడా ఊర్లోకి వెళ్ళిపోయారు. చాలా షాపులు క్లోజ్ చేసి ఉన్నాయి. నేనేవో చిన్న చిన్నవి కొనాలని చెప్పి వెళ్ళాను, కాకపోతే అది అవ్వలేదనమాట. ఏదో కొంచెం ఏదో అవసరమైనవి తీసుకొని వచ్చాను ఒక వేరే షాప్ ఉంటే. ఎప్పుడు నేను కొనే షాప్ అయితే మాత్రం క్లోజ్ చేసిందనమాట. మొత్తం ఈ రోడ్లన్నీ ఎప్పుడూ సందడిగానే ఉంటాయండి. కాలనీలో రోడ్స్ ఇవన్నీను చాలా ఒకటి అర అక్కడ అక్కడ తప్ప ఎవ్వరూ కనిపించట్లేదనమాట. ఇక నా విషయానికి వస్తే పిచ్చెక్కినట్టుందండి. అంటే చేయడానికి పని లేదా అంటే చాలా పని ఉంది. అంటే అంత శరీరంతో చేయాల్సిన పని అనమాట. మా విహారీ ముంబై వెళ్ళిపోయాడు కదా, నేను చాలా డౌన్ అయిపోయానండి, డల్ అయిపోయాను. ఎందుకో సరిగ్గా నిద్ర పడ్డం లేదు, ఏం తినాలని లేదు, వాడి మీదే దృష్టిగా ఉంది. నేను ఇలా ఉన్నానని తెలిస్తే వాడు ఇంకా డల్ అవుతాడని చెప్పి చాలా బాగా మాట్లాడుతున్నాను వాడితోటి. అప్పుడు కూడా కొంచెం బాగా కంట్రోల్ చేసుకుంటున్నాను. సరే ఈరోజు ఏమైనా కొంచెం బాగా వంట పని ఎక్కువ పెడితే నా బుర్ర ఏమైనా కొంచెం ఆలోచించడం మానేస్తుందని చెప్పి ఇలాగ నా కోసం ప్రత్యేకంగా పాఠోళీ చేసుకున్నాను. ఒక గ్లాసులో ముప్పావు వంతు పెసరపప్పు, ఆ మిగిలింది శనగపప్పుతో నింపి నానబెట్టి ఉంచానమాట. ఏంటంటే ఇది చాలా ఎక్కువ అండి, ఇద్దరికి సరిపోయేది. సరే ఇది ఉత్తినే తిన్నా బాగానే ఉంటుంది కదా అని చెప్పి చేశాను. ఎంత నోరు కొలిచి బూరు చేయలేం కదా. మా పెద్ద అబ్బాయి డైట్లో ఉన్నాడు, వాడికి అన్ని రెస్ట్రిక్షన్స్ అనమాట. ఇదైతే నేను తిన్నన్నాడు. వాడిని బతిమాలి, నాన్న నువ్వేదో ఒకటి తింటే తప్ప నాకు పిచ్చెక్కిపోతుంది, నేనేం పని చేయడం లేదేమో అని క్యాబేజ్ కూర చేస్తాను, కనీసం అదైనా తిను, పోపును వేస్తానులే, నీ లెక్కలకి ఏమీ భంగం రాకుండా నూలు పొడి అది ఏం వెయ్యను అన్నాను. పర్వాలేదమ్మా, అయితే నువ్వుల గుండు వేసి కూర చేసి అది తింటాను, పెరుగు తినేస్తాను అన్నాడు. వాడు లెక్కగా పెరుగు పన్నీరు ఇలాంటివేవో తింటున్నాడు. ఏదైనా సరే తిన్నా సరే ఇంకా కొంచెం రెస్ట్రిక్టెడ్గానే ఉన్నాడు అనమాట. ఒక చిన్న గ్లాస్ చూపిస్తాను, అన్నిటికీ అదే కొలత వాడికి. అది వంద గ్రాములు బియ్యం పడుతుంది. సరే వాడి నియమాన్ని నేనెందుకు కాదనాలని చెప్పి ఇలా నా కోసం చేసుకుంటే నాకు కొంత టైం గడుస్తుంది అని ఇలా పాటలు చేశాను. అంతేకాదు లాస్ట్లో ఒక మంచి రెసిపీ ఉంటుంది చూడండి. దీని తర్వాత టమాటో పులుసు చేశానమాట. అది ఎలా చేశాను అన్నది వెరైటీగా ఉంటుంది, తిట్టుకోకండి. నచ్చితే చేసుకోండి, నచ్చకపోతే మాత్రం తిట్టకండి, నచ్చితే లైక్ చేయండి. సరే ఈ పాటోళి అంతా ఇలా అయిపోయింది కదా, అద్భుతంగా ఉందండి టేస్ట్ అయితే. లాస్ట్లో ఏం చేశానంటే చిన్న కొబ్బరి వేసానమాట.
ఏదో అండి, ఇలా ఆలోచించకపోతే నా మనసు వేరేలా రకరకాలుగా ఆలోచిస్తోంది. అందుకే ఈ ప్రయోగం. ఇది ఎండు కొబ్బరి కాదు, పచ్చి కొబ్బరి కాదు, మధ్య రకంగా ఉంది. ఇంత చూపించానా కానీ దానిలో సగమే తురిమాను అనమాట, ఇంకో చిన్న మొక్క వదిలేశాను. తర్వాత చిన్న క్యాబేజ్ ఉంది, కొంచెం పావు కేజీ కంటే ఎక్కువ అనుకోండి. వాడు అది కూడా అన్నాడు. కాకపోతే ఏంటంటే ఈరోజు ఆ స్కేల్ మీద కొలుచుకోలేదనమాట, తూకం వేయలేదు. అమ్మ పావు కేజీ ఉంటుందా అన్నాడు. అంటే అటు ఇటు కాకుండా ఉంటుందమ్మా, పావు కేజీకి ఎక్కువ ఉంటుంది అన్నాను. సరే గ్లాస్ చూపిస్తాను చూడండి, దాంతో అది వంద గ్రాములట గ్లాస్ కొలత బియ్యం అయితే. అందులో సగం చేయమన్నాడు, యాభై గ్రాములు నూలు పప్పుతో నూలు పొడి చేసి కూర చేయమన్నాడు అనమాట. సరే ఇలా చేసిన కూర ఏంటంటే ఇద్దరికి తక్కువ ఒకళ్ళకి ఎక్కువ అవుతుంది. సరే వాడు కడుపు నిండా కూర అయినా తింటాడని చెప్పి కూరలో ఏమీ రెస్ట్రిక్షన్ లేదు కదా అని ఇలాగా నూలుపప్పు వేయించి పొడి చేసి దాంతో కూర చేశాను. పెరుగు అన్నీ కూడా కొలుచుకుని తింటున్నాడు, ఏంటో వాళ్ళ లెక్కలు నాకు తెలియదు మరి. అసలండి నాకు కస్టర్డ్ చేయడం అన్నా జ్యూస్ చేయడం అన్నా అలాంటివంటి చాలా ఇష్టం అని చెప్తూ ఉంటాను కదా. అసలు మా చిన్నవాడు వెళ్ళిపోయాక అస్సలు ఏమీ చెయ్యాలనే లేదండి. మొన్న ఆదివారం మదర్స్ డే నాడు, సరే ఆ రోజు కూడా వీడిలాగే తిన్నన్నాడు. ఆ రోజు వీడియో పెట్టాను చూడండి, నా కోసం నేను చేసుకున్న బిర్యానీ అని షార్ట్ వీడియో, ఆ రోజు స్పెషల్గా చేసుకున్నానని. చాలా బాగుంది. కాకపోతే ఆ చిన్న గ్లాసుడు బియ్యం కూడా ఎక్కువైపోయింది. ఈరోజు ఏంటంటే ఆరు టమాటాలతో కొత్త ప్రయోగం చేశానండి. ఆరు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. ముందు కొంచెం చింతపండు కూడా నానబెట్టాను. నెక్స్ట్ ఈ టమాటా ముక్కలన్నీ ముందు నీళ్ళలో ఉడికించానమాట, బాగా మెత్తబడే వరకు. తర్వాత ఈ నానబెట్టి ఉంచుకున్న చింతపండు పులుసు తీసి మూడు నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసి ఈ చింతపండు పులుసు ఆ పచ్చిమిరపకాయల కారం బాగా పట్టే వరకు ఉడికించాను. ఉప్పు పసుపు వేసాను. తర్వాత బాగా కొంతసేపు బాగా ఉడికిపోయింది అనుకున్నాక అప్పుడు బెల్లం వేసి మరి కొంతసేపు ఉడికించాను. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక స్పూన్ తెల్ల నువ్వులు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక పచ్చిమిరపకాయ, ఒక ఎండుమిరపకాయ, కొంచెం ఇంగువ, కొద్దిగా వరిపిండి ఇవన్నీ వేసి బాగా గ్రైండ్ చేసి పేస్ట్లా చేసి ఈ మరుగుతున్న పులుసులో పోసానమాట. లాస్ట్కి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేశాను. ఏదో నూనె లేకుండా కొత్తగా వెరైటీగా చెయ్యాలని, దీనివల్ల నా స్ట్రెస్ ఏమైనా పోతుందేమో అని ఇలా ట్రై చేశాను. అయితే ఏంటంటే టేస్ట్ విషయంలో అద్భుతంగా లేదు కానీ అబోవ్ యావరేజ్ అనమాట. పర్వాలేదు, ఎప్పుడైనా మరీ పర్టికులర్గా నూనె పట్లు ఉంటే ట్రై చేయొచ్చు అనిపించింది. కాకపోతే ఎలాగైనా ముందు పోపు వేసి నేను ఎప్పుడు మగ్గిస్తానని చెప్తూ ఉంటాను కదండి, ఆ టేస్టే వేరండి. మా వాడు కాలయ్యాక తింటానమ్మా నేను, నా కోసం నువ్వు చూడకు, నావి సర్దేసి నువ్వు తినే అన్నాడు. సరే ప్లేట్లో పెట్టుకున్నానండి. మీరు చెప్తే నమ్మరు, ముందు వేసుకున్న పాటోళ్ళి కొంచెం ఒక రెండు మూడు ముద్దల్లో గబగబా తిన్నానండి. అక్కడి నుంచి దిగితే ఒట్టు తెలుసా, మీరు చెప్తే అబద్ధం అనుకుంటారేమో కానీ అసలే నాకు తిండెక్కదు.
ఇంకా ఎలాగైనా సరే ఈ పులుసుతో కొంత తిన్నాననుకోండి. ఎలాగైనా పట్టుదలగా నేను మొత్తం పాటోళీ అంతా ఈరోజు తినాలి అని బలవంతంగా కొంచెం అన్నం వండిపోతే దానిలో పెరుగు వేసుకొని మిగిలిన పాటోళీ కూడా వేసుకున్నానండి. మీరు చెప్తే నమ్మరు, గొంతు దిగితే ఒట్టు. అంటే నేనేదో ఎక్కువ తినాలని ఆశపడక్కర్లేదు, ఏది ఏదో ఒకటి కొంచెం తింటే సరిపోతుంది అనుకున్నాను నేను. నిజానికి నాకు ఎక్కువగా తినాలని ఉందండి, కానీ తినలేకపోతున్నాను. మా వాడికి వాడి కొలత ప్రకారం రాత్రి పెసరట్లు చేశానమాట, చేయమన్నాడు సాయంత్రం. అప్పుడు ఆరు గంటలకు నానబెట్టానమాట. తర్వాత ఏడున్నర అయ్యాక గ్రైండ్ చేసి వాడికి అట్లు వేసిచ్చి వీడియో వాయిస్ ఇస్తున్నాను. ఈ బ్లౌజ్ కుట్టుకున్నాను, కానీ ఎందుకో నేను అనుకున్నంత అద్భుతంగా రాలేదు, కొంచెం పులిహార అయిందేమో అనిపించింది. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.